హలో, హాయ్, నమస్తే, welcome to G News peoples voice. నేను మీ రాంబురాని. మనకు తాజా రాజకీయ అంశాలలో ఒక ప్రధాన అంశము, ముఖ్యంగా అనేక రాజకీయ అంశాలు మన ముందున్నప్పటికీ మరి ఈరోజు ముఖ్యంగా రేపు 6వ తారీఖు నాడు రెండు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం అనేది జరగబోతుంది. ఈ సమావేశం మీద అనేక టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు హడావడి చేస్తున్న సందర్భంగా ఒక వీడియో మీ ముందుకు తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగానే ఈ వీడియో విశ్లేషణ చేయబోతున్నాను. ముఖ్యంగా రెండు రాష్ట్రాల సీఎంలు గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి సర్కార్, వైసీపీ ప్రభుత్వం, అటు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం, ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇద్దరు సీఎంలు అనేక సందర్భాలలో ఒకటి రెండు దాపాలు కూడా కూర్చొని ఇప్పటి వరకు పరిష్కరించలేనటువంటి సమస్యల మీదనే మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి, మళ్ళా TDP party NDA CM Chandrababu Naidu, NDA party TDP party నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు, మరి ఇక్కడ ఇద్దరు ముఖ్యమంత్రుల సమావేశం రేపు ప్రగతి భవన్లో జరగబోతుంది 6వ తారీఖు. ఈ ఈ ఈ సమావేశాల ద్వారా ప్రజలకు కానీ రాష్ట్రాలకు కానీ ఎంతవరకు మేలు చేకూరే అవకాశాలు ఉంటాయి అనే దాని మీద మనం విశ్లేషించి చూద్దాం, ఆలోచించి చూద్దాం. ముఖ్యంగా గతంలో కూడా సీఎంలు ఇద్దరు సానుకూలంగా అనుకూల వాతావరణంలోనే చర్చలు ప్రగతి భవన్లో జరిగినప్పటికీ కూడా ఇప్పటి వరకు అప్రకటిత ఇంకా పరిష్కారం కానటువంటి సమస్యలు కానీ అనేక సమస్యలు మిగిలిపోయి ఉన్నాయి. విభజన సమస్యలు కానివ్వండి, ఇంకా ఏ సమస్యలు కానీ, జల సమస్యలు కానివ్వండి, లేదా బకాయి సమస్యలు కానివ్వండి, విద్యుత్ బకాయిల విషయంలో కానివ్వండి, కొన్ని అప్పుడు భవనాల పంపిణీలలో, సెక్రటేరియట్ భవనాల పంపిణీలలో కానీ ఇతర కొంత పంపిణీలలో కొంత సానుకూలత ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో మనకు అవసరమైనవి రెండు రాష్ట్రాల ప్రజలకు అవసరమైన నీటి సమస్య కానీ ఇతరాది సమస్యల మీద ఎక్కడ కూడా పెద్దగా ఫోకస్ అప్పుడు కూడా జరగలేదు. మరి ఇప్పుడు ఈ ముఖ్యమంత్రులు ఇద్దరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఇద్దరు సమక్షం, ఇద్దరు కూడా ప్రగతి భవన్లో సమావేశం ద్వారా కూడా ప్రజలు పెద్దగా ఆలోచించవలసింది కానీ ఏముండదనేది నాకు అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సమావేశాలు అనేది ఈ ఒక రకంగా ప్రజలను మభ్యపెట్టడానికే, రెండు రాష్ట్రాల విభజన సమస్యల మీద పరిష్కరించబడ్డటువంటి అంశాలు అనేవి ఇక్కడ కూడా పరిష్కరించబడవు. ఎందుకంటే ఉదాహరణకి కృష్ణా జలాలను తీసుకున్నప్పుడు తెలంగాణ నుండి మనకు ప్రవాహిక ప్రాంతం ఎక్కువ ఉన్న వాటి విషయంలో చంద్రబాబు నాయుడు వాటా తగ్గించుకోలేడు, రేవంత్ రెడ్డి వాటా పెంచమని అడిగినా వాళ్ళు ఇచ్చే అవకాశాలు ఉండవు. అదే గోదావరి నది జలాలను తీసుకున్నప్పుడు అక్కడ నదిలో వాటర్ పుష్కలంగా మనకు అవైలబిలిటీ అందుబాటులో ఉన్న దాన్ని పెద్దగా ఎవరు పట్టించుకోరు. సముద్రంలో అనేక వేల క్యూసెక్ల వాటర్ కలిసిపోతుంది. మరి ఇంకా విభజన సమస్యలు, విద్యుత్ బకాయిలు ఉంటాయి, భవనాల సమస్యలు ఉంటాయి. వీటిని కూడా వీళ్ళిద్దరూ ఎంతవరకు పరిష్కరిస్తారనేది వేచి చూసుకోవాల్సిందే, వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. నా అంచనా ప్రకారం, నా అభిప్రాయం ప్రకారము ఇరువురు సీఎంల మీటింగ్ అనేది రెండు రాష్ట్రాల మధ్యలో కాకుండా రెండు వ్యక్తుల మధ్యలో, ఒక రేవంత్ రెడ్డి సీఎం, అటు చంద్రబాబు నాయుడు సీఎం, ఈ ఇద్దరి మధ్యలోనే చర్చనీయాంశాలు చాలా ఉంటాయి. వ్యక్తిగత ఎజెండానే వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. బార్టర్ సిస్టంలో మీకెంత నాకెంత, మీకు ఇది నాకు ఇది, రాష్ట్రాల వారీగా ఇద్దరు చర్చించుకొని వాళ్ళ ఎజెండాని ఇంప్లిమెంట్ చేసుకునే అవకాశాలే ఉంటాయి. కానీ ఇటు తెలంగాణ ప్రజలకు కానీ అటు ఆంధ్ర ప్రజలకు కానీ ఒరిగేది అనేది ఏముండదు అనేది నాకు స్పష్టంగా నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ఇరువురు కూడా కలిసి కూర్చొని ఇంతవరకు అనేక సమస్యలను పరిష్కరించలేనప్పుడు ఇప్పుడు విభిన్న ధృవాలు, అంటే ఒక జాతీయ పార్టీ, ఒకరు జాతీయ పార్టీతో అనుబంధంగా ఉన్న పార్టీ, పరిష్కారం ఎలా అయితే అని మనం అనుకుందాం. ఇది కేవలం ముఖ్యమంత్రుల మధ్యలో వ్యక్తిగత ఎజెండాగానే ఈ సమావేశాలు జరుగుతాయి అనేది మనం ఖచ్చితంగా భావించవలసిన అవసరం ఉంటుంది. ఈ పేపర్లో, మీడియాలో అనేక పుకారాలు, అనేక వార్తలు అనేది సహజంగానే వస్తుంటాయి. ఏదో ఇది మాట్లాడడం, అది మాట్లాడడం, ఇవంతా కూడా రూమర్సే. లోపల అంతర్గతంగా మాట్లాడేదంతా కూడా వాళ్ళ వ్యక్తిగత ఎజెండాలే చర్చించుకొని వాళ్ళ వ్యక్తిగత లబ్ధి గురించి మాత్రమే ఈ సమావేశాలు జరుగుతాయి అనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి G news peoples voice.